Welcome back to Bammagari Muchatlu. పూలు కోసుకుందామండి, దేవుళ్ళో పెట్టుకుందాం పూలు కోసుకుని. ఇగో ఈ పూలు మందార చెట్లు బాగా పూలు పూసినాయి. ఈ చిన్న మందార అనమాట. ఇదేమో బాగా ముద్ద మందార, ఇదేమో చిన్న మందార. రోజు ఫ్రెష్గా దేవుళ్ళకి చెట్లు స్నానం చేసి కోసుకెళ్ళి పెడతాను అనమాట. బాగా పోస్తున్నాయి. వాటర్ ఎక్కువ పోసేటప్పుడు మంచినీళ్ళు పూలు బాగా పోస్తున్నాయి అన్నమాట. నువ్వెందుకు ఇక్కడ? పూలన్నీ బాగా పూసినాయి అన్నమాట ఇవాళ. దేవుళ్ళ వరుసను మొత్తం కోసుకొద్దామండి. ఈ పూలు పూసినాయి బాగా. ఈ చిలకముక్కు పూలు అన్నమాట. చిలకముక్కు పూలు ఇవి బాగా పూసినాయి. మంచి నిండు కలర్గా పూసినాయి అన్నమాట బాగా. ఇవి కూడా బాగా పూసినాయి. ఈ బంతి పూలు బాగా పూస్తున్నాయండి ఇప్పుడు. పెద్ద పెద్ద పూలు బాగా చక్కగా పెద్ద పెద్ద పూలు అవుతున్నాయి ఇచ్చి. ఇవన్నీ ఒక్క చెట్టుకే పూసినాయండి. ఒక 10-15 పూలు దాకా కోసి వాకిలికి కట్టాను నిన్న, మళ్ళీ ఇచ్చాను ఈ మొగ్గలు. ఇదిగో పూలు. ఈ నందివర్ధన పూసినాయండి, తెల్ల పూలు. నందివర్ధన కూడా పూసినాయి. ఇవిగోనండి నందివర్ధన పూలు, ఇవి కూడా బాగా పూస్తున్నాయి అన్నమాట ఇప్పుడు. నందివర్ధన, నందివర్ధన, మందార, చిలకముక్కు. ఇవన్నీ బాగా పూస్తున్నాయి. దేవుళ్ళకి పెడతాను ఇప్పుడు కోసి మొత్తం. ఇదిగోండి నందివర్ధన చక్కగా పోస్తున్నాయి. నీళ్లు బాగా పోస్తుంటే అన్నిటికీ పూలన్నీ బాగా చాలా బాగా పూస్తున్నాయి. మందార పువ్వు ఇంకో పువ్వు పూసిందండి అక్కడ.
ఇదిగో ఇక్కడ ఒక పువ్వు పూసింది, పెద్ద పువ్వు పూసింది ఇక్కడ. ఇది ఆంజనేయ స్వామికి పెడదామండి. ఇది పువ్వు బాగా పూసింది పువ్వు. ఈ పెద్ద పువ్వు ఆంజనేయ స్వామికి ఈరోజు మంగళవారం. చామంతి పూలు కూడా బాగా పూసినాయండి, చిట్టి చామంతి పూలు. ఇవి కూడా కొంచెం కోసుకుందాం. నాగలక్ష్మి కొంచెం ఇచ్చానా? ఇవాళ పెట్టలేదా దేవుడికి? కొంచెం పోస్తున్నా నేను. అన్నీ బాగా పూసినాయండి. ఇవన్నీ చిట్టి చామంతి పూలు బాగా పూసినాయి అనమాట. ఇక్కడ అన్ని కలర్స్ అన్ని రకాల పూలు ఉన్నాయండి. ఇవి చిట్టి చామంతి పూలు ఇట్లా కాడలతో కోసుకుంటే దేవుళ్ళకి పెట్టుకోవచ్చు చక్కగా. గుత్తులు గుత్తులుగా కోసుకునైనా పెట్టుకోవచ్చు. ఇలా కోసి ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు అనమాట దేవుళ్ళకి. ఇవి ఇట్లా ఇట్లా కోసి ఇవి కూడా పూసినాయి అనమాట బాగా. ఇవన్నీ కూడా చామంతి పూలు కూడా బాగా పూసినాయి అనమాట. ఇవి కూడా కింద కల్లా వాలిపోతున్నాయి అనమాట. అన్ని బాగా పూసి. ఇవి చామంతి పూలు చూడండి ఎట్ట పూసినాయి అసలు, చాలా బాగా పూసినాయి. మీ బంతి పూలు కూడా బాగా పూసినాయి. ఇవేమో చిలక ముక్క పూలు, ఇవి చిలక ముక్క పూలు. ఇవి కూడా కొంచెం కోసాను అనమాట దేవుళ్ళకి. ఇవి కూడా కొంచెం కొంచెం పెట్టుకోవచ్చు నిండుగా. ఇవి కూడా దేవుళ్ళకి కోసుకొని నిండుగా పోస్తున్నాయి ఎర్రగా. చూడండి ఎంత కలర్ బాగున్నది.
ఈ పూలు కోస్తున్నామండి దేవుళ్ళకి, బాగా నిండుగా పెడదాం దేవుళ్ళకి కోసి. ఇవి చూడండి ఎలా పూసినాయో, చక్కగా పూసినాయి అనమాట, బాగా నిండుగా పూసినాయి. ఇవేమో బంతి పూలు, బంతి పూలు బాగా పూసినాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయండి కోద్దామంటే. ఇవి పోయక్కర్లు, ఇవే సరిపోతాయి దేవుళ్ళకి ఈ రోజుకి. ఇవన్నీ బాగా పూసినాయి. ఇక్కడ కనకాంబరాలు కూడా పూసినాయండి. ఇవి కనకాంబరం చెట్లు కూడా బాగా పోస్తున్నాయి అన్నమాట. కనకాంబరం చెట్లు కూడా ఇవి, ఇవన్నీ కనకాంబరాలు. కనకాంబరాలు కూడా 4 రోజులకి 5 రోజులకి కోస్తంట. పొద్దున్నే ఈరోజు ఇదిగో ఈ పొయ్యి కూడా శుభ్రం చేశానండి. చెట్ల దగ్గరే ఉంది పొయ్యి కూడా, పూల చెట్ల దగ్గరే ఉంది. బాగా చాలా బాగుంటుందని ఇట్లా చేశాను అనమాట ఈరోజు. నందివర్ధన పూలు కూడా పూస్తుంది అనమాట, తెల్ల పూలు. ఇగో ఈ చెట్టు నందివర్ధన పూలు, ఈ చెట్టు పోస్తుంది. హాయ్ అండి, బాయ్. ఇవి కూడా కలర్లు కలర్లుగా చక్కగా వీడియోలు తీసుకోవడానికి బాగుంటాయని అసలు పెంచానండి నేను వీటన్నిటిని. ఈ పూలు బంతి పూలు చూడండి అసలు నేను చక్కగా పూస్తున్నాయి నిండుగా. 10 పూలు కోసి అదిగోనండి వాకిలికి కట్టాను, ఇంటి వాకిలికి కట్టా చూడండి. ఇదిగో ఇంటి వాకిలికి నిన్న కోసి కట్టాను అనమాట వాకిట్లో. ఇదేమో మనీ ప్లాంట్ అండి, వాకిట్ రెండు పక్కల మనీ ప్లాంట్ అల్లుకుంటుంది. అదిగో అది అనమాట. ఇది తులసమ్మ. తులసమ్మకి సోమవారం శుక్రవారం చేస్తానండి తులసమ్మకి. మామూలుగా ముగ్గు ఎప్పుడు ఉంటుంది తులసమ్మ దగ్గర. అది అనమాట ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే హాయ్ అండి, బాయ్. ఇదిగోండి పూలు కోసాను దేవుళ్ళకని, దేవుళ్ళకి పెడతాను అనమాట ఇప్పుడు. హాయ్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
కట్టుకున్నాయండి.